Hello hi, welcome to Divya Pavan. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో స్పెషల్ ఏదైనా చేయాలి, ఏం చేయాలి, బిర్యానీ చేద్దాము. సరే క్విక్గా అండ్ టేస్టీగా ఎలా చేయాలో వ్యూయర్స్కి చూపిద్దాం అనేసి అనుకున్నాను. నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్తో చేస్తున్నాను. అండ్ వాటిలో కావాల్సింది ఫస్ట్ సాల్ట్ అండ్ కారం, పసుపు, ధనియాల పొడి, జింజర్ గార్లిక్ పేస్ట్, పెరుగు, చికెన్ మసాలా. సో ఇవన్నీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి, అన్ని పీసెస్ అన్నిటికీ పట్టేసేలాగా. బాగా ఎంత ఎక్కువసేపు కలుపుకుంటే పీసెస్ అంతా బాగా టేస్టీగా ఉంటాయి. సో ఎక్కువసేపు మ్యాగ్నేట్ చేయడానికి ట్రై చేయండి, బాగా మిక్స్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ నేను బిర్యానీ పౌడర్ యాడ్ చేశాను. మీకు కొంచెం ఘాటుగా కావాలి అనుకుంటే బిర్యానీ పౌడర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో నెక్స్ట్ బాండిల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, సో మనం ఏదైతే మిక్స్ చేసుకున్నామో చికెన్ అదంతా అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుందాం. బాగా కలిపేసాక ఇక్కడ ఆయిల్ పైకి తేలుతుంది కదా, సో మళ్ళీ ఒకసారి కలిపేసేసుకొని నేను ఇక్కడ ఒక 2 టమాటోస్ తీసుకున్నాను. టమాటోస్ వేస్తే టేస్ట్ బాగుంటుంది. సో మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేస్తున్నాను. సో టమాటోస్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి బాగా కలిపేసేసాక మూత పెట్టేసేయండి. అలా మూత పెట్టేసి ఒక 5 to 10 minutes అలా ఉంచేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే అడుగు మాడిపోతుంది. సో వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు మనకి. సో నెక్స్ట్ ఇంకొక బాండీలు తీసుకుందాము. బాండీలు తీసుకొని అందులో కొంచెం నెయ్యి అండ్ లైట్గా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. సో నెయ్యి వేసుకుంటే స్మూత్గా బాగా వస్తుంది రైస్. సో అందుకనేసి అండ్ టేస్ట్ కూడా ఫ్లేవర్ కూడా తెలుస్తుంది కదా. సో లైట్గా ఆయిల్ యాడ్ చేసుకుందాము. సో ఇందులోకి మనం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. మీ దగ్గర ఉంటాయి కదా చెక్క, లవంగాలు, ఆకు, ఇలా బిర్యానీకి సంబంధించిన మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. నా దగ్గర ప్రజెంట్ ఇవే ఉన్నాయి, సో నేను ఇవే యాడ్ చేస్తున్నాను. సో అవి వేసాక కొంచెం వేగాక మనం అందులో వాటర్ యాడ్ చేసుకుందాము. వాటర్ క్వాంటిటీ అవసరం లేదు, సో చూసుకొని ఒక 1-2 గ్లాసెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 2 గ్లాసెస్ యాడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ ఒకసారి చికెన్ ఎలా ఉందో దాని పరిస్థితి ఏంటో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. చికెన్ ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చికెన్ ఏంటంటే అడుగు అంటకుండా ఉంటుందన్నమాట. సో కలుపుకోవాలి మనం. మొత్తం దగ్గరికి అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. సో నెక్స్ట్ ఇందులోకి మనం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను.
సో మీ దగ్గర ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నాకు మా ఇంట్లో ఆ ఫ్లేవర్ కొంచెం నచ్చదు. సో అందుకని నేను యాడ్ చేయట్లేదు. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ అయిపోయింది. పీసెస్ కూడా స్మూతీగా అయిపోయాయి I think. So ఈ మాత్రం గ్రేవీ సరిపోతుంది మనకి. కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది బిర్యానీలోకి. సో చూడండి, ఇలా ఓకే, పర్ఫెక్ట్. సో ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ బాయిల్ అవుతున్నాయి వాటర్. ఇప్పుడు ఇందులో మనం రైస్ యాడ్ చేసుకుందాం. సో బాగా బాయిల్ అయిపోయాయి కదా, మీరు సిమ్లో పెట్టేసుకొని రైస్ యాడ్ చేసుకోండి, లేదంటే వాటర్ మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో మొత్తం రైస్ అంతా మనం కడిగేసి వాష్ చేసి పెట్టుకున్న రైస్ని మనం ఇందులోకి యాడ్ చేస్తున్నాం. సో రైస్ యాడ్ చేశాక ఒక్కొక్కసారి కలిపేసేసుకోండి. మనకి ఇక్కడ రైస్ బిర్యానీలోకి మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు, ఒక 50% ఉడికితే చాలు. ఆల్రెడీ వాటర్ బాగా బాయిల్ అయిపోయాయి కదా, సో ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం లేదు. ఒక 2-3 మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది.
ఇది నేను ఎక్కడ చేయబెట్టినా?
మనం అక్కడ బియ్యం తీసి ఒకసారి ఇట్లా మెదిపితే విరిగిపోవాలి.
ఆఫ్ చేయి.
సో అలా విరిగితే సరిపోతుంది మనకి, అది పర్ఫెక్ట్ అనమాట. ఇంకా ఆపేసేసేయండి గ్యాస్. నెక్స్ట్ నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను బిర్యానీ. సో ఫాస్ట్ ఇన్స్టాంట్ అని చెప్పాను కదా, సో కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్కి ముందుగా కొంచెం నెయ్యి తీసుకొని యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే అడుగు అంటకుండా ఉంటుంది.
ఆపు ఇంకా.
ఫస్ట్ ఒక లేయర్ చికెన్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఒక layer chicken, next rice add చేస్తున్నాను. సో లేయర్ లేయర్ వేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ తినడానికి మనకి హోటల్ స్టైల్లో ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ రైస్ యాడ్ చేస్తున్నాను. మళ్ళీ రైస్ పైన చికెన్ యాడ్ చేస్తున్నాను. నేను హాఫ్ కేజీ చికెన్ మాత్రమే తీసుకున్నాను కదా, సో అందుకనే నాకు మీకు ఇక్కడ ఎక్కువగా కనిపించట్లేదు చికెన్. నెక్స్ట్ ఆ చికెన్ పైన కూడా మళ్ళీ రైస్ యాడ్ చేస్తున్నాను. అలా లేయర్స్ యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలానే యాడ్ చేసుకోండి ఇప్పుడు బిర్యానీ చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఇందులోకి తరిగిన కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోండి పైన. ఇక్కడ నేను yellow food colour add చేస్తున్నాను, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక మనకి 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎక్కువగా రావాల్సిన అవసరం లేదు. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, చాలా బాగా వచ్చింది. సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please to like and subscribe. Thank you.